Hello friends, ఈరోజు మనము ఈ వీడియోలో ఒక టేప్ రికార్డును తయారు చేయడం ఎలాగో చూద్దాము. దానిలో భాగంగానే ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఈ టేప్ రికార్డర్ మెకానిజం అంటారు దీన్ని. అంటే ఒకప్పుడు మనము ఆడియో క్యాసెట్లని వాడేవాళ్ళము. క్యాసెట్లు ఇలాగ ఉంటాయి. అప్పుడు ఈ ఆడియో క్యాసెట్ అంటాము. ఇది దీనిలో పెట్టి ఇలా ప్లే చేసినప్పుడు దానిలో మనకు పాట రీప్రొడ్యూస్ చేయడానికి ఈ మెకానిజం అంతా అవసరం అవుతుంది. దానిలో భాగంగానే దీనిలో ఒక మోటార్ ఉంటుంది. ఈ మోటారు బెల్ట్ల ద్వారా డ్రైవ్ అవుతూ ఈ వీల్స్ని డ్రైవ్ చేయడం వలన మనకు ఆ క్యాసెట్ ప్లే అవ్వడానికి లేదా రికార్డింగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దీనిలో గేర్స్ ఇవన్నీ రివైండ్ ఫార్వర్డ్కి అన్ని మెకానిజం ఉంటుంది. దీనిలో ముఖ్యంగా మనకు ఈ హెడ్ ఒకటి ఇంపార్టెంట్. దీన్ని మ్యాగ్నెటిక్ ఆడియో హెడ్ అంటాము. దీని పక్కనే పించ్ రోలర్ అని ఒకటి ఉంటుంది. ఈ పించ్ రోలర్ అనేది టేప్ రికార్డర్లో ముఖ్యమైన భాగము. ఇది టేపు కరెక్ట్గా ఒకే స్పీడ్లో రన్ అవ్వడానికి దాన్ని ఉపయోగపడుతుంది. అది రబ్బర్తో తయారై ఉంటుంది. దీనికి ముందర బటన్స్ ఉంటాయి. ఈ బటన్స్ అన్నీ కూడా ప్లే, ఫార్వర్డ్, రివైండ్ అన్నీ కూడా ఉంటాయి దీనిలో.
సో ఇది ఒకటి స్టాపు, ఇది ఫార్వర్డ్, రివైండ్, ప్లే, అది రికార్డింగ్ బటను. దీనిలో రికార్డింగ్ ఫెసిలిటీ ఉండదు కాబట్టి మనకు దాంతో పని లేదు. ఈ టేప్ రికార్డరు లోపల దీనికి కావాల్సిన ఇవన్నీ కూడా యాంప్లిఫైయర్ సెక్షన్ కూడా రెడీ చేసాము. దీనిలో భాగంగానే ఇక్కడ volume control, balance, treble, bass అని ఈ త్రీ కంట్రోల్స్ ఇక్కడ మనం ప్రొవైడ్ చేసాము. ఇక్కడ సెలక్షన్ మనకి ఎఫ్ఎంకి, ఆక్స్కి, అంటే ఎఫ్ఎం వచ్చి మనకు ఇక్కడ బ్లూటూత్ సెక్షన్ అవన్నీ బిగించాము. ఈ బ్లూటూత్ పనిచేయడానికి ఈ ఎఫ్ఎం పొజిషన్లో అది పనిచేస్తుంది. ఈ పైన టేప్ రికార్డర్ పనిచేయాలన్నప్పుడు మనము ఆక్స్ కనెక్షన్కి ఇచ్చాము. దీని ద్వారానే పనిచేస్తుంది, అంటే రిమోట్ ద్వారానే ఈ టేప్ రికార్డ్ కూడా పనిచేస్తుంది. ఇక్కడ power on off button provide చేసాము. ఇది ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీనిలో ఎలా బిగించాము, దీనిలో ఏముంది అనేది ఒకసారి ఆ బాక్స్ ఓపెన్ చేసి చెక్ చేద్దాము. ఈ బాక్స్కు వెనకల పక్కన మనకు ఈ left right speakers sockets provide చేశాము. ఇది ఆక్స్ ఇన్పుట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశాము. ఇక్కడ పవర్ కార్డు, ఇది యాంటెన్నా వైరు, రేడియో ఉంది కాబట్టి దీనికి కావాల్సిన రిమోట్ ఇది. ఈ రిమోట్ ద్వారానే మొత్తం టేప్ రికార్డర్ కానీ బ్లూటూత్ కానీ అన్ని ఫంక్షన్ అయ్యేటట్టు మనం కనెక్షన్స్ ప్రొవైడ్ చేశాము. కాబట్టి రిమోట్ కంపల్సరీగా దీనికి అవసరం అవుతుంది. దీన్ని ఓపెన్ చేసినప్పుడు మనం ఎట్లా ఉంది కన్స్ట్రక్షన్ అది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనిలో ఇప్పుడు మీకు ఇంతకుముందే చెప్పినట్టు ఇక్కడ ఇది audio head, magnetic audio head. ఈ మ్యాగ్నెటిక్ ఆడియో ఆడియో హెడ్లో ఏమవుతుందంటే మీకు ఇక్కడ మ్యాగ్నెటిక్ ఇంపల్సెస్ ఈ టేప్ మీద ముద్రించబడి ఉంటుంది. అంటే రికార్డింగ్ అంటే అదే అన్నమాట. ఈ సౌండ్ అంటే ఈ మ్యాగ్నెటిక్ ఇంపల్సెస్ ఇది రిసీవ్ చేసుకోవడానికి ఈ హెడ్, దీనికి కావాల్సిన ఒక యాంప్లిఫైయర్ సెక్షన్ ఒకటి, ప్రీ యాంప్లిఫైయర్ అంటాము, హెడ్ మ్యాచింగ్ ప్రీ యాంప్లిఫైయర్, అది దాని లోపల మనం బిగించాము. ఇక్కడ హెడ్ వైర్లు మాత్రం కనెక్షన్ తీసుకున్నాం. ఇక్కడ మోటార్ వైర్స్ కనెక్షన్ ఇచ్చి పవర్ ఇచ్చాము దానికి. ఇక్కడ ఇన్సైడ్ బ్యాక్ సైడ్ ఏం చేసామంటే ఒక బోర్డు బిగించాను. ఈ బోర్డు పేరు హెడ్ మ్యాచింగ్ ప్రీ యాంప్లిఫైయర్. దీనిలో స్టార్టింగ్లో ఆ హెడ్ వైర్ కనెక్ట్ చేసినప్పుడు ఇక్కడ ఒక ఐసీ ఉంది, ఇది స్టీరియో ఐసీ. ఇది కొద్దిగా యాంప్లిఫై చేస్తుంది ఆ వచ్చే ఆ మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీని. దాని తర్వాత రెండు ట్రాన్సిస్టర్లతో గెయిన్ పెంచి దాని ద్వారా మనం ఏం చేసామంటే తీసుకొని వచ్చి ఇక్కడ ఆక్స్ స్విచ్కు కనెక్ట్ చేసాము. ఇక్కడ ఆక్స్ స్విచ్ స్విచ్ ఒకటి ప్రొవైడ్ చేశాను. ఈ ఆక్స్ స్విచ్లో ఏమవుతుందంటే మనం చేంజ్ ఓవర్ చేసుకున్నప్పుడు దీని ద్వారా మనకు యాంప్లిఫైర్కి వస్తుంది. దీని నుంచి మనకు నేరుగా ఇక్కడ ఒక బేస్ ట్రెబుల్ బోర్డ్, అంటే ఈ వచ్చిన ఈ సిగ్నల్ని దాన్ని ఫ్రీక్వెన్సీ ఒక పర్ఫెక్ట్గా మనకు అనుకూలంగా మార్చడానికి బాసు, ట్రెబుల్ అనే ఈ కంట్రోల్. బాస్ అంటే మనము డ్రమ్స్ ఎఫెక్ట్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి. ట్రెబుల్ అంటే మనకు ఈ గజ్జల శబ్దాలు అవి పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి ఇది అవకాశం ఉంటుంది. ఈ బేస్ ట్రెబుల్ వల్ల మనము ఫ్రీక్వెన్సీస్ అంటే మనకు ఏది కావాలనో ఆ క్వాలిటీని పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి, ఇది డ్రమ్స్ ఎఫెక్ట్ పెంచడానికి, తగ్గించడానికి. దీనిలో వచ్చి మనకు గజ్జల శబ్దాలు అంటే మ్యూజిక్ ఎక్కువగా పెంచుకోవడానికి, అంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంచెం గజ్జల శబ్దాలు అవి ఎక్కువ ఉన్నప్పుడు, ఆ వాయిస్ కూడా ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని తగ్గించుకోవడానికి ఈ ట్రెబుల్ అనే కంట్రోల్ పనిచేస్తుంది. ఇది జనరల్గా వాల్యూమ్ కంట్రోల్. యాక్చువల్గా దీంట్లో ఒకసారి మనం సెట్ చేసేసాక మొత్తము రిమోట్తోనే మనకు ఆపరేషన్ అంతా ఉంటుంది. వాల్యూమ్ పెంచుకోవడము, సెలెక్ట్ చేసుకోవడం అన్నీ కూడా. ఎందుకంటే అట్లాగే దీనిలో మనము కనెక్ట్ చేసాము. దీనిలో ఇక్కడ మనకు ఈ బ్లూటూత్ బోర్డు ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేశాము. ఈ బ్లూటూత్ వల్ల మనకి ఏమవుతుందంటే దీనిలో అన్నీ వచ్చేస్తాయి. U S B, memory card system, F M. ఈ బ్లూటూత్ బోర్డు ఇక్కడ కనెక్ట్ చేసి దీనికి కావాల్సిన కనెక్షన్స్ కూడా ప్రొవైడ్ చేశాము. దీనిలో ఈ ఫైవ్ వోల్ట్ కావాలి కాబట్టి మనకేం చేసామంటే ఇక్కడ ఒక రెగ్యులేటర్ ఐసీ ఒకటి ప్రొవైడ్ చేసి ఆ రెగ్యులేటర్ ఐసీ ద్వారా అంటే seven eight zero five regulator I C ద్వారా దీనికి పవర్ ప్రొవైడ్ చేశాము. నెక్స్ట్ ఇక్కడ ఈ స్పీకర్స్కి పవర్ యాంప్లిఫైర్ వచ్చి ఎయిట్ సిక్స్ వన్ జీరో అనే ఒక ఐసీతో మనకు ఇక్కడ ఒక board, digital board, digital amplifier board అంటాం దీన్ని. దీన్ని ఫిక్స్ చేసాము ఇక్కడ. ఈ బోర్డు మనకు ఈ టూ ఛానల్స్, దీనికి పవర్ ఇచ్చి రెండు ఛానల్స్ అవుట్పుట్ వస్తుంది. దీనిలో ఇన్పుట్ సిగ్నల్ ఇక్కడ ఇస్తే చాలు మనకి. ఇది ఈ బోర్డు చాలా ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది మనకి. ఇక్కడ పవర్ సప్లై అంటే ఒక అడాప్టరు మామూలుగా దీనికి వాడేది ఈ సెట్ టాప్ బాక్సులకి వానికి twelve volt two amps adapter ఒకటి బిగించాము. ఎందుకంటే ఇది దాదాపు ట్వంటీ వాట్స్ ప్రొవైడ్ చేస్తుంది పవర్ యాంప్లిఫైర్. ట్వంటీ వాట్స్ అంటే మనకి ఎంత ఉంటుందంటే twenty four twenty watts provide చేసిందంటే మనకు ఈ దీనిలో వచ్చి మనకు ట్వంటీ ఫోర్ వాట్స్ అదే మనకు ప్రొవైడ్ చేస్తుంది, కన్జ్యూమ్ చేస్తుంది. ఇది ట్వెల్వ్ వోల్ట్ టూ యాంప్స్ కాబట్టి ట్వంటీ ఫోర్ వాట్స్ ఇది మనకు ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి దానిలో మనకి ట్వంటీ వాట్స్ పోతే ఈ ఫోర్ వాట్స్ ఈ ఈ సెక్షన్స్కి మనకు సరిపోతుంది. ఇవంతా ఎక్కువగా లాగదు, మిల్లీ యాంప్స్లోనే ఉంటుంది. ఈ ఎస్ఎంపిఎస్ పవర్ సప్లై ఈ ట్వెల్వ్ వోల్ట్ టూ యాంప్స్ని ఈ కవర్ తీసేసి, ఎందువల్లంటే కూలింగ్ కోసం ఓపెన్ చేసి పెట్టేసి ఇక్కడ గ్లూ వేసి ఫిక్స్ చేసాము. దీనికి అవుట్పుట్ నుంచి ఈ అన్ని కలిపి మనము ఇక్కడ అన్ని వైర్లు అంటే ఈ ప్రీ యాంప్లిఫైర్కి పైన ఉండే మోటారు వాటికి అన్నిటికి కూడా మనము ఈ పవర్ ట్వెల్వ్ వోల్టే కనెక్ట్ చేసాము.
అన్ని ప్యారలల్గా కనెక్ట్ చేయడం మూలాన ఇక్కడ అన్ని వైర్లు ఒకే చోటుకు వచ్చి చేరిపోయాయి. ఇది ఈ విధంగా మనము దీన్ని అసెంబుల్ చేసాము. ఇప్పుడు ఈ టేప్ రికార్డర్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మనకు బెంగళూరు నుంచి ఒక అతను ఈ రకంగా మనకు టేప్ రికార్డ్ కావాలని అడిగారు. కారణం ఏమంటే ఇప్పుడు టేప్ రికార్డ్స్ దొరకడం లేదు. దానిలో ఇవి మా దగ్గర ఆల్రెడీ ఈ మెకానిజమ్స్ కొన్ని తీసేసినవి పాత టేప్ రికార్డులో అవి ఉంటాయి. దాన్ని మనం దీని మీద అసెంబుల్ చేసి స్క్రూ చేసి బిగించేసి దీన్ని ఇక్కడ మనం లేటెస్ట్గా ఇప్పుడు డిజిటల్ బోర్డ్స్ అన్ని ప్రొవైడ్ చేసి దీన్ని కనెక్ట్ చేసి పెట్టాము. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు టేప్ రికార్డర్ ప్లస్ బ్లూటూత్ అన్ని ఆప్షన్స్ డిజిటల్తో యాడ్ యాడ్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒకసారి మనము చెక్ చేద్దాము. దీనిలో ఈ రెండు speaker బాక్సులు, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఈ రెండు ఇప్పుడు కనెక్ట్ చేసి మనము ఒకసారి దీని పెర్ఫార్మెన్స్ ఎట్టుందో ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు పవర్ ఇచ్చాను, ఎఫ్ఎం ఆన్ అయింది.
అయిపోతారే సౌండ్ కే.
Super Hits ninety three point five Red F M లో.
In association with మీ భద్రతే మా బాధ్యత. అడ్వాన్స్డ్ ఫైర్ రెసిస్టెన్స్ మరియు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాపర్ తో Sudhakar wires and cables, the safest choice. Krishna Reddy Sri Chaitanya children's academy.
So ఇవన్నీ మామూలుగా బ్లూటూత్ ఆప్షన్స్ ఏ ఉన్నాయో అవన్నీ నార్మల్గా ఉండేవి. కానీ ప్లస్ దీనికి మనం ఏం చేసామంటే ఇక్కడ ఎఫ్ఎం ఆక్స్ అని ఇచ్చాము. ఈ ఎఫ్ఎం మోడ్లోనే మనకు ఆక్స్ సెలెక్ట్ చేసినప్పుడు పైన టేప్ రికార్డ్ ప్లే అవుతుంది. ఇంకొకటి ఆక్స్ ఎక్స్ట్రాగా కావాలన్నప్పుడు బ్యాక్ సైడ్ ఆక్స్ జాక్స్ ఉన్నాయి, దానికి ఇంకేదైనా టీవీ ఇన్పుట్ ఏదైనా వాడుకోవడానికి పనికి వస్తుంది. సో ఇప్పుడు కిందకి వేసినప్పుడు మనకు ఎఫ్ఎం ఆపరేట్ అవుతుంది.
A U X mode.
ఇప్పుడు ఈ ఆక్స్ మోడ్లో మనకి ఈ టేప్ రికార్డ్ ప్లే అయ్యేటట్టు కనెక్షన్స్ ఇచ్చాము.
నీవనే భావనే ఎదురుగలేనిదే నాకే తోచదే.
A U X mode.
నీకోసమే.
ఆక్స్ మోడ్లో మనకి ఈ టేప్ ప్లే చేస్తున్నాను.
ఎంత పక్కన చూ.
ఈ టేప్ రికార్డర్ ఎందుకు చేయాల్సి వస్తుందంటే కూడా కొంతమంది దగ్గర వాళ్ళకు పాత క్యాసెట్లు కొన్ని ఉంటాయి. ఆ కలెక్షన్స్ ఇప్పుడు మనకు ఎక్కడ యూట్యూబ్లో కానీ ఎక్కడ ఆన్లైన్లో కానీ దొరకవు. వాళ్ళకి ఈ క్యాసెట్లు పెట్టే వాడాల్సి వస్తుంది, అవసరం వస్తుంది. అంటే క్లాసికల్ ప్రోగ్రామ్స్ కానీ, లేదు ఏదైనా ప్రవచనాలు కానీ, స్పీచెస్ కానీ అవన్నీ కూడా చేసుకోవాలి, వినాలి అంటే కూడా వాళ్ళకి ఇది కావాల్సి వస్తుంది. అప్పుడు ఈ క్యాసెట్లు పెట్టుకొని వాళ్ళు వినాల్సి వస్తుంది. దానికోసమే ఈ టేప్ రికార్డు చాలా ఉపయోగపడుతుంది అటువంటి వాళ్ళకి. సో దానివల్ల ఇప్పుడు మనము ఇది తయారు చేయాల్సి వచ్చింది వాళ్ళ అవసరాన్ని బట్టి. ఇది వీడియోలో ముఖ్యమైన ఒక అంశము. Thank you for watching this video.